భారత్ ఆస్ట్రేలియా జట్ల మధ్య జరిగిన నాలుగవ టెస్ట్ మ్యాచ్లో భారత జట్టు సెకండ్ ఇన్నింగ్స్ ఆడుతున్న క్రమంలో యశస్వి జైస్వాల్ ఒక్కడే ఒంటరి పోరాటం చేశాడు. కానీ అనవసరంగా థర్డ్ ఎంపైర్ తప్పిదం కారణంగా తను ఇంకా 18 ఓవర్ల పాటు క్రీజ్లో నిలబడి భారత్ను ఓటమి నుంచి గట్టెక్కించే ప్రయత్నం చేయాలనుకున్నాడు. అనూహ్యంగా తన గ్లౌజ్కి తాకి కీపర్ క్యాచ్గా వెనుతిరిగినప్పటికీ కూడా అసలు దానిలో అవుట్ కాదు, స్పైక్ కనపడలేదు అని అన్నప్పటికీ కూడా అక్కడ యశస్వి జైస్వాల్ను థర్డ్ ఎంపైర్ అవుట్గా ప్రకటించడం జరిగింది. నిజానికి అక్కడ మొత్తం అన్ని ఆధారాలు పరిశీలించిన తర్వాత ఏది కూడా క్లియర్గా లేకపోవడంతో ఎవరైనా సరే థర్డ్ ఎంపైర్ అక్కడ బెనిఫిట్ ఆఫ్ డౌట్ కింద ఖచ్చితంగా ఫీల్డ్ ఎంపైర్కి సంబంధించిన నిర్ణయమే తీసుకుంటాడు. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే field umpire first not out అని ఇచ్చాడు. అయితే అప్పుడు కమిన్స్ రివ్యూకి వెళ్ళిన తర్వాత మాత్రమే అది ఈ తతంగం అంతా జరిగింది. ఈ క్రమంలో యశస్వి జైస్వాల్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఈరోజు నాకు చాలా బాధగా అనిపిస్తుంది. ఖచ్చితంగా క్రీజ్లో ఒంటరి పోరాటం అయితే నేను చేస్తున్నానని నాకు అర్థమైంది. ఆ సమయంలో నేను అవుట్ అవ్వడం భారత జట్టు ఓటమి అనేది నా కళ్ళెదురుగుండగా కనిపించింది. ఆ క్షణంలో నా గుండె చప్పుడు ఆగిపోయినంత పనయింది. నేను ఎంతో బాధతో, ఒక రకంగా నిరాశ నిస్పృహతో ఎంపైర్ ముందు నా బాధను చెప్పాను. కానీ వాళ్ళు కనీసం ఆ విషయాన్ని కూడా పట్టించుకోలేదు. చెయ్యని తప్పుకి నేను ఈరోజు అవుట్ అయ్యాను అన్న బాధ నాకు చాలా ఎక్కువగా ఉంది. చాలా సందర్భాలలో ఆటగాళ్ళ ఒక అవుట్ అనేది కొన్ని కొన్నిసార్లు ఇలాగే వివాదాస్పదంగా మారుతుంది. కానీ ఈరోజు నా జట్టుకి నా వికెట్ ఎంత అవసరమో, ఎంత కీలకమో నాకు మాత్రమే తెలుసు. ఆ క్షణంలో నేను ఎంతలాగా బాధపడ్డానో అది కూడా నాకు మాత్రమే తెలుసు. ఈరోజు కేవలం దురదృష్టం ఒక్కటే మమ్మల్ని గెలిచిందనే చెప్పగలను. ఆటపరంగా మేమందరం చాలా బాగా ఆడాం. కానీ ఒక్కొక్కసారి కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని విషయాలు చోటు చేసుకుంటాయి. అది కొన్ని గెలుపుకు దారితీస్తే మరికొన్ని ఓటమితోనే ముగించేస్తాయంటూ చాలా నిరాశగా మాట్లాడాడు యశస్వి.